హాయ్ నేస్తాలు, మీకు కథ చెప్తాను. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. దానికి తియ్యని చెరుకులు తినాలని ఒకటే కోరిక. అడవంతా తిరిగేది. ఒక్క చెరుకు కూడా ఎక్కడా దొరకలేదు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చేను దగ్గరకు వచ్చింది. చేనంతా కలకల్లాడుతుంది. ఏనుగు ఆ చేను వేసిన రైతు దగ్గర పోయి, రైతు రైతు, చెరుకులు చూసి నోరూరుతుంది, ఓ 4 చెరుకులు ఇవ్వవా, నీకు కావాల్సిన పని చేసి పెడతాను అని అంటుంది. రైతు సరే అని 4 చెరుకులు ఏనుగుకి ఇచ్చి అడవి నుంచి పెద్ద కట్టెల మోపు తెప్పించుకుంటాడు. అవి అమ్మేసరికి రైతుకు చాలా లాభం వస్తుంది. దాంతో రైతుకి చాలా ఆశ పుట్టింది. ఏనుగుతో రైతు, నేను చెప్పినట్టు చెయ్యి, నీకు పంట కోసే రోజు కడుపు నిండా చెరుకులు పెడతా అంటాడు. ఏనుగు చెరుకు మీద ఆశతో సరే అంది. రైతు ఏనుగుతో పెద్ద మోపులు కట్టెలు తెప్పించుకునేవాడు. నెల తిరిగేసరికి బాగా సంపాదించి మంచి ఇల్లు కట్టుకుంటాడు. రైతు చెరుకు కోసే రోజు వచ్చింది. ఏనుగు అమాయకమైనది. మోసం చేయవచ్చులని కోసిన చెరుకులన్నీ ఇంట్లో దాచిపెడతాడు. తర్వాత రోజు ఏనుగు వచ్చింది. తోటలో ఒక్క చెరుకు లేదు. రైతు అప్పుడు ఏనుగుతో అంటాడు, ఏమీ లేదు, చెరుకంతా పురుగు పట్టేసింది, కోసి చెరువులో పడేశాను అంటాడు. నువ్వేం బాధపడకు, ఈసారి పంట వచ్చాక నీ కడుపు నిండా పెడతాలే అంటాడు. నువ్వు ఇలాగే సాయం చేయి అని అంటాడు. కమ్మని చెరుకు వాసన దాన్ని ఉక్కుపుట్లకు చేరింది. ఏనుగుకి రైతు దురాశ తెలిసిపోయింది. కోపంతో రైతుని పక్కకు తోసి ఇంట్లో దాచిపెట్టిన చెరుకులన్నీ తినేస్తుంది. రైతు చేసిన తప్పు తెలుసుకుని బోరున పడి ఏడుస్తాడు.